హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో నేనైతే బాగున్నాను, మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయండి. సో ఈరోజు అయితే నేను మీ అందరి కోసం చాలా ఈజీ అండ్ సింపుల్ మెథడ్లో సూపర్ టేస్ట్తో అయితే ఈరోజు నేను ఒక వంటకాన్ని అయితే ప్రిపేర్ చేశాను. సో మీ అందరి కోసం let's start.
వివాహ భోజనంబు.
దానికోసం అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక 4-5 టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాన్ని మనం మన చేయితోనే మంచిగా ఇలా పిసకాలన్నమాట, రసం వచ్చేంత వరకు. కొంచెం కొంచెం అవసరమైతే వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ పిసుకోండి. సో అలా మంచిగా ఏమంటారు గ్రేవీ అనేది తయారైపోవాలన్నమాట. దాని తర్వాత ఈ పైన ఉన్న తొక్కలు ఉంటాయి కదా, మనం టమాటా తొక్కలు, ఆ టమాటా తొక్కలన్నింటినీ కూడా మీరు దాంట్లో వాటర్ యాడ్ చేసేసుకోండి, ఇంకా గ్రేవీ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇంకా దాంట్లో ఆ టమాటా పీల్ అదంతా ఉంటుంది కదా, అదంతా కూడా తీసేసేయండి. దాని తర్వాత దాంట్లో కాడలతో సహా కొత్తిమీర ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా కలిపేసుకోండి వాటిని. దాన్ని స్టవ్ పైన పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా చింతపండు రసము, ఇంకా కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా కారం, ఇంకా దాంతోపాటు రాళ్ళ ఉప్పు వేసుకోండి. రాళ్ళ ఉప్పు ఇలాంటి రసంలోకైనా పప్పులోకైనా చారులోకైనా రాళ్ళ ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది అనమాట. అది మరుగుతూ ఉంటుంది. దానికోసం ఇంకోటి ప్రిపేర్ చేద్దాం. మిక్సీ జార్లో అయితే కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు మిక్సీ మంచిగా పట్టేసుకొని దాంట్లో వేసేసుకొని మరిగించుకోవాలన్నమాట. దాంట్లో వేసి అది మరుగుతూ ఉంటుంది. ఇంకో స్టవ్ పైన మనం పోపు వేసేసుకుందాం. పోపు తెలుసు కదా, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసుకొని మంచిగా పోపు వేసుకొని ఈ మరుగుతున్న రసంలో వేసేసుకోవాలి. అంతే. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. టమాటా చారు మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు. ఎప్పుడు ఇది కొత్తగా ఉంది కదా, సో మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి and please subscribemychannel.